జనసేన పార్టీ తరఫున అతను పోటీ చేయి. నిన్ను తుక్కు కింద ఓడించి పంపించకపోతే కాకినాడ నుంచి నేను చంద్రశేఖర్ని కాదు.
నువ్వు మా ఆడపడుచులు కొట్టించావు చంద్రశేఖర్ రెడ్డి. నువ్వు గుర్తుపెట్టుకో, ఈ రోజు నుంచి నీ పతనం మొదలైంది. నీ క్రిమినల్ సామ్రాజ్యం కూలదొయ్యకపోతే నా పేరు pawan kalyan. pawan kalyan.
నమస్తే అండి, నేను rajak. గుర్తుపెట్టుకో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, నీ అవినీతి అక్రమాలని కొంకటి వేళ్లతో పెకిలించేస్తా అని pawan kalyan గారు చెబితే అంతా కూడా చేస్తాడా అని చెప్పేసి అందరూ కూడా అనుకున్నోళ్ళు ఈరోజు నోరు వెళ్ళబెట్టుకొని చూస్తున్నటువంటి పరిస్థితి. ఉక్కు పాదం మోపుతున్నాడు, ఉక్కు పాదం మోపుతున్నాడు. మీరు అడగొచ్చు, pawan kalyan గారు ఏమైనా గ్రౌండ్ లెవెల్లో దిగి ఆడేమైనా చేస్తున్నారంటే కాదు, ఆయన కింద పనిచేస్తున్నటువంటి ఏవైతే శాఖలు ఉన్నాయో అవే ఈ రోజున ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి గట్టిగా లాక్ చేసి పడేస్తున్నటువంటి పరిస్థితి. మామూలు కాదు, వేట. నేను మొన్న కూడా చెప్పిన రేసు గుర్రం సినిమాలో బ్రహ్మానందం కనుక వేస్తాడు చూశారండి బాంబులు, ఆ మాదిరి అనమాట. వెనక ముందు చూసేదే లేదు, ఫిక్స్ చేసి కొడితే ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, దొరికిన చోట దొరికినట్టుగా ఆడుకోవడం అయితే జరుగుతుందన్నమాట. విషయం ఏంటంటే మనందరికీ తెలిసిందే, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించినటువంటి ఇటీవల తన అనుచరుడికి సంబంధించినటువంటి ఒక ఇంటిని కూలగోల్చినారు, ఇంటిని కూలగొట్టినారు. అయితే ఆ ఇంటిని కూలగొట్టినారు కదా, మరి ఆ ఇల్లు నిజంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిది అంటే లెక్క ప్రకారం అయితే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిది కాదట, కానీ తనతో తిరిగేటటువంటి ఒక వ్యక్తిది అన్నట్లుగా తెలుస్తోంది. అయితే బయట మాట్లాడుకున్న టాక్ ఏంటంటే ఏదో అతని బినామీకి సంబంధించినటువంటి ఆస్తులు, అనుచరుల యొక్క ఆస్తులు ఏదో అన్నట్లుగా ఇంకో టాక్ నడుస్తుంది. అల్టిమేట్గా అయితే దానికి ఆ ఏదైతే ఆ ఇల్లు ఉందో వాటన్నిటికీ కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి ప్రత్యక్షంగానూ పరోక్షంగానైతే సంబంధాలు అయితే ఉన్నాయి. అక్రమంగా అక్రమంగా కాకినాడలో నిర్మించినటువంటి బిల్డింగ్లు ఏవైతే ఉన్నాయో అవి ద్వారంపూడి కనుసన్నల్లో తయారైన బిల్డింగ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా అనుమతులు లేకపోతే కూల్చి అవతలేస్తున్నటువంటి పరిస్థితి. నెంబర్ టూ, గంజాయి గురించి pawan kalyan గారు ఆ రోజు మాట్లాడినారనమాట. గంజాయికి సంబంధించి ఎంతలా రెచ్చిపోయినారు. ఇక్కడ ఒక డాన్ గంజాయిని పెంచి పోషిస్తున్నాడు, అతనికి నేను భీమ్లా నాయక్ ట్రీట్మెంట్ ఇస్తా అని pawan kalyan గారు ఆ రోజు చెబితే నవ్వుకున్నారు, ఏంది pawan kalyan చేస్తాడా అని చెప్పేసి. ఆయన కూడా వెంటనే వచ్చి ప్రెస్ మీట్ పెట్టినాడు. కట్ చేస్తే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించి అనుచరులుగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గంజాయి కేసుల్లో వరుస పెట్టి అరెస్టులు అవుతున్నటువంటి పరిస్థితి. ఉక్కు పాదం చీమ నలిపినట్టు నలుపుతానని చెప్పినాడు కదా, నలుపుతున్నటువంటి పరిస్థితి. ఇక దాదాపు గత ఐదేళ్లలో యాభై కోట్ల మేర, మరి యాభై కోట్ల అంతకు మించో రైస్ని అక్రమంగా తరలించడం కారణంగా సంపాదించారన్నట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. సరే, ఈ యాభై కోట్ల లెక్క గురించి మనకి హండ్రెడ్ పర్సెంట్ తెలియదు కాబట్టి యాభై కోట్ల గురించి పక్కన పెడదాం, సోషల్ మీడియాలో వచ్చి పద్ధతి నమ్మకూడదు కాబట్టి. కానీ కానీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కనుసన్నలో నడుస్తున్నటువంటి అక్రమ బియ్యం రవాణా ఏదైతే ఉందో, ఇతర దేశాలకి ట్రాన్స్పోర్ట్ చేయడం ఏదైతే ఉందో, దీని వెనకాల ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉన్నాడని చెప్పేసి కొన్ని లక్షల, దాదాపు ఇరవై మూడు లక్షల కిలోల బియ్యాన్ని పట్టుకోవడం అయితే జరిగింది. మొత్తాన్ని సీజ్ చేసి అవతలేసినారు, మొత్తాన్ని సీజ్ చేసి అవతలేసినారు. దాదాపు నాలుగు రాష్ట్రాలకి సంబంధించినటువంటి రేషన్ బియ్యం ఏదైతే ఉందో అదంతా కూడా గ్యాదర్ చేసి కాకినాడ పోర్ట్ నుంచి బయటకు పంపిస్తున్నారంట. ఉక్కు పాదం వణికిస్తున్నారు, నలుపుతున్నారు, నల్లిని నలిపినట్టు నలపడం అయితే జరుగుతుందన్నమాట. చూడండి, pawan kalyan గారి గురించి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి సవాళ్లు ఇసిరినాడు కదా, దమ్ముంటే pawan kalyan గారు నా మీద పోటీ చేయండి, నా నియోజకవర్గంలో పోటీ చేయండి, నువ్వు అప్పుడు నీ నువ్వు మొగడువని నేను ఒప్పుకుంటా అని చెప్పేసి ఆయన సవాళ్ళు విసిరినాడు కదా. ఈరోజు పరిస్థితి ఏమైపోయింది? ఇదే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కోసం ముద్రగడ పద్మనాభం ఏం చేసినాడు? లెటర్లు ప్రేమలేఖలు రాసినాడు కదా, ఈరోజు రాయమనండి. ఏ దేనికి సంబంధించి కూలిపోతున్న బిల్డింగ్లు ఏవైతే ఉన్నాయో, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనుచరులకు సంబంధించిన బిల్డింగ్లు, కూలిపోతున్న బిల్డింగ్లు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి ఒక లెటర్ లేఖ రాయమనండి. గంజాయి కేసుల్లో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించిన మనుషులు ఎలా అరెస్టులు అవుతున్నారో దానికి సంబంధించి ముద్రగడ పద్మనాభ రెడ్డి గారి చేత లెటర్ రాపిమనండి. అదేవిధంగా వందల కోట్లు విలువ చేసేటటువంటి బియ్యం ఏదైతే ఉందో ఆఫ్రికన్ దేశాలకి ఎక్స్పోర్ట్ అవుతుందో వీటన్నిటిని కూడా సీజ్ చేసినారు కదా, సిఐడి వేస్తున్నారని చెప్తున్నారు కదా, రేపొద్దున తప్పనిసరిగా ఊచలు లెక్క పెట్టిస్తా అంటున్నారు కదా, కోర్టుల చుట్టూ తిప్పుతాం అంటున్నారు కదా, దానికి సంబంధించి ముద్రగడ పద్మనాభ రెడ్డి గారిని ముద్రగడ పద్మనాభ రెడ్డి గారిని లేఖ రాయమనండి. ఇక్కడ సాగబోలేదండి, ఇంకో దాన్ని పట్టుకున్నారనమాట. ఇంకోటి ఏంటంటే రొయ్యల సంబంధించినటువంటి ఏవైతే వాటిని శుద్ధి చేసే కర్మాగారాలు ఉంటాయో దాదాపు ఒక ఎనిమిది ఉన్నాయంట ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి. మరి ఎనిమిది ఉన్నాయో ఆరు ఉన్నాయో ఐదు ఉన్నాయో మొత్తానికైతే అతనికైతే ఉన్నాయి. అయితే ఆ శుద్ధి చేసినటువంటి వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకెళ్ళి డైరెక్ట్గా పంట కాలువలో కలుపుతున్నారు అనమాట. డైరెక్ట్గా పంట కాలువలో కలుపుతున్నారు. బేసిక్గా రొయ్యలు కానివ్వండి, ఫిషెస్ కానివ్వండి, వీటిని క్లీన్ చేసి ఎక్స్పోర్ట్ చేయడానికి క్లీన్ చేస్తారు కదా, ఆ వ్యర్థాలు ఏవైతే ఉంటాయో వాటిని డైరెక్ట్గా నదుల్లో కానీ సరస్సుల్లో కానీ సముద్రంలో కానీ విడుదల చేయకూడదు.
ఎంతకాలం మనం ఆడిందే ఆట పాడిందే పాటగా జరిగినటువంటి సందర్భం, కానీ ఇప్పుడు అలా కాదు. pawan kalyan గారు ఇదే మరి చేసింది. రక్షిత మంచినీటి సరఫరా, పంచాయతీరాజ్ శాఖ, అటవీ శాఖ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, వీటన్నిటికి ఎందుకున్నాడంటే ఎవరిని ఎక్కడ తొక్కి పెట్టాలి ఎక్కడ నొక్కి పెట్టాలన్నా కానీ ఇవే అనమాట మేజర్. pawan kalyan గారు హోమ్ మినిస్ట్రీ తీసుకోలేదండి, హోమ్ మినిస్ట్రీ తీసుకోలేదు, హోమ్ మినిస్ట్రీ తీసుకోలేదు రంకిలేసినారు. హోమ్ మినిస్ట్రీ తీసుకుంటే ఏమవుతుంది? మహా అయితే ఐఏఎస్ ఆఫీసర్ల చేత, ఐపీఎస్ ఆఫీసర్ల చేత సెల్యూట్లు కొట్టించుకుంటారు. అదేవిధంగా బేసిక్గా అది గ్రౌండ్ లెవెల్లో తిరిగి చేసేటటువంటి పని అయితే కాదు హోమ్ మినిస్టర్ గారిది. పెద్ద పదవే, పెద్ద పోస్ట్, పెద్ద మంత్రిత్వ శాఖే. కానీ ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో పూర్తి స్థాయిలో ఇలా ఉక్కు పాదం మోపేటంత ఉండదు. ఎస్, గంజాయికి సంబంధించి ఒక కొంతమంది చేత వేయిస్తారు, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ చేత పోలీస్ డిపార్ట్మెంట్ని యాక్టివేట్ చేపిస్తారు, పూర్తి స్థాయిలో దాని మీద పరుగులు పెట్టించడానికి హోంశాఖ ఉంటుంది. కానీ pawan kalyan గారు తీసుకున్నటువంటి పంచాయతీరాజ్ శాఖ, పంట పొలాలు, పల్లెల్లో ఉన్నటువంటి రోడ్లు, నీళ్లు, కరెంటు బల్బుల వరకు ప్రతిదీ కూడా ఈయన అండర్లోనే నడుస్తుంది అనమాట. ఈ రోజున ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని ఎలా ఫిక్స్ చేస్తున్నారు చూడండి. కాలుష్యం అని చెప్పేసి రొయ్యల చెరువులకు సంబంధించి వచ్చినటువంటి వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో, రొయ్యల పరిశ్రమకు సంబంధించి వచ్చే వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో దాని మీద నోటీసులు ఇచ్చినారు. ఎనిమిది రోజుల్లోపు వివరణ ఇవ్వకపోతే కనుక సీజ్ చేసి వదిలేస్తారు. అదేవిధంగా రవాణాకి సంబంధించి మన ఎవరు రవాణాకి సంబంధించినటువంటి శాఖ మంత్రి మన నాదెండ్ల మనోహర్ గారు. నాదెండ్ల మనోహర్ గారు మీరు చూడండి, ఆయన ప్రత్యేక శ్రద్ధ అంతా కూడా దేని మీద పెట్టినాడు? కాకినాడ మీద పెట్టినాడు. ఏదో రెండు మూడు రోజులు విజయవాడలో, ఆ తర్వాత గుంటూరులో, ఆ తర్వాత డైరెక్ట్గా ఏ నియోజకవర్గం పోలా, ఏ జిల్లాకి పోలా, ఎక్కడికి పోలా, డైరెక్ట్గా పోయింది కాకినాడ మాత్రమే. కాకినాడ పోయి ఆడ కూర్చున్నాడు. అక్కడ ఒక ఆఫీసర్ అంట, నాదెండ్ల మనోహర్ గారు ఒక రూట్లో వెళ్తున్నారంట, అంటే ఆ గోడౌన్స్ చెక్ చేయడం కోసం అని చెప్పేసి. ఒక ఆఫీసర్ ఎవరో ఇటు వెళ్ళొద్దండి, ఇటు వెళ్ళొద్దండి, ఇటు వెళ్ళొద్దండి, ఇటు ఏం లేవని చెప్పేసి చెప్పిందంట. సో ఆయన ఆల్మోస్ట్ డైవర్ట్ అయ్యి వేరే దానికి వెళ్ళిపోతున్నారంట. కానీ అనుమానం వచ్చి వెనక్కి తిరిగి వెళ్తే కొన్ని లక్షల కిలోల బియ్యం బయటపడింది. అది కూడా ఈ ఏదైతే మనకి రేషన్ బియ్యం ఇస్తారో, ఈ రేషన్ స్టో బియ్యం ఏదైతే ఉందో ఇవి ఇల్లీగల్గా దొరికితే కనుక చాలా పెద్ద కేసు అనమాట, చాలా పెద్ద కేసు. ఈ రోజున ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి ఆల్మోస్ట్ అన్ని వైపుల నుంచి ద్వారాలు మూసుకుపోయినాయి. ఆయన్ని ప్రొటెక్ట్ చేసేటటువంటి శక్తులు కూడా లేనటువంటి పరిస్థితికి అయితే ఈ రోజున pawan kalyan గారు కావచ్చు, జనసేన పార్టీగా తీసుకొచ్చింది. ఎందుకంటే కొంతమంది వ్యక్తుల్ని ప్రత్యేక నిఘాతో పట్టుకుంటున్నారు. మీరు చూడండి ఎంత టాక్టికల్గా స్టెప్ వైజ్ ఆయన వైపు అడుగులు వేసుకుంటూ వెళ్ళినారంటే, ఇళ్ళ మీదకి వెళ్తున్నారు, కూలగొడుతున్నారు, తర్వాత వ్యర్థాలని చెప్పేసి నోటీసులు ఇస్తున్నారు, తర్వాత బియ్యం అక్రమ రవాణా, గంజాయి, వీళ్ళు ఎక్కడ దొరికితే, వీళ్ళు ఎక్కడైతే ఆక్రమించుకున్నారో సడన్గా ఆల్ ఆఫ్ సడన్గా ఒక్కసారిగా వాటిని కామ్ డౌన్ చేయలేరు, స్విచ్ ఆఫ్ చేయలేరు కదా. సో రన్ అవుతుంటాయి కదా, అన్నిటి మీద ఉక్కుపాదం, తగ్గేదే లే.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినారేమో, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు అరెస్ట్ అయితే అసలు జగన్మోహన్ రెడ్డి గారు రావడం కూడా కష్టమే. సో ఆ స్థాయిలో ఎలిగేషన్స్ అయితే ద్వారంపూడి గారి మీద రాబోతున్నాయి. మొత్తానికైతే గట్టిగా పగబట్టేసినారు, తప్పించుకోవడం కూడా చాలా కష్టం.